నా చిన్న విన్నపం ఒకటి, నా ఒంటెల్ని 200 శాల్తీల ఒంటెల్ని నీ సైన్యం తోలుకొని వచ్చింది, ఆ ఒంటెల్ని నాకు ఇప్పించండి, వాటి యజమాని నేను అని అన్నాడు. అప్పుడు అబ్రహా రాజు తీరపార చూశాడు, ఇప్పటిదాకా నీకు ఎంతో గౌరవం ఇచ్చాను నేను, అర్థమవుతుందా, ఇప్పటిదాకా ఎంతో గౌరవం ఇచ్చాను నేను నీకు, నువ్వేంటి ఎంత చీప్గా నీ ఒంటెలను అడుగుతున్నావేంటి, నేనేం అడుగుతానని అనుకున్నా తెలుసా, కాబాని కోల్చకుండా వెళ్ళండి దయచేసి, ఒక్క కోరిక నాది మన్నించండి అని చెప్పి నువ్వు అడుగుతావేమనుకున్నా నేను, నువ్వు అడగలేదు, నువ్వు చీప్గా నీ ఒంటెల్ని నీ సంపద నువ్వు కూడా చిల్లర వ్యవహారంగా సంపద వైపే నువ్వు మొగ్గావు అని అన్నాడు. అప్పుడు అబ్దుల్ ముత్తలిబ్ అంటున్నారు, నా ప్రజల్ని నా ఒంటెల్ని వాటికి యజమాని నేను, నా ప్రజలకి నేను చూసుకుంటాను, కానీ ఈ కాబా యజమాని నేను కాదు, కాబా యజమాని దాన్ని కాపాడుకుంటాడు అన్నాడు.